Good morning friends, అందరికీ శుభోదయం. ఈరోజు విషయం ఏంటంటే, మళ్ళీ గ్రామ పంచాయతీల్లో 3 విడతలుగా జరిగిన సర్పంచ్ ఎన్నికలు నిన్నటితో ముగించాయి. అయితే ఈ యొక్క ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థుల్లో అందరూ గెలుస్తామనే అభిప్రాయంతోనే పోటీ చేసి ఉంటారు. కానీ కంపల్సరీ ఎవరికో ఒకరికి ఓటమి, ఎవరికో ఒకరికి విజయం అనేది వస్తుంది. పోటీలో ఎంతోమంది పోటీ చేస్తారు, కానీ అందులో ఒకరికే గెలుపు అనేది దక్కుతుంది. ఇక్కడ కూడా అంతే, అందరం గెలుస్తామనే అభిప్రాయంతో పోటీ చేస్తాం. మరి విజయము ఓటమి అనేది అంతా ఆ పైవాడి దయ. ఎందుకంటే మనం అనేది ముందుగా ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయటమే ఒక గొప్ప విషయం. కాబట్టి ప్రయత్నంలోనే మనం విజయం సాధించమనేది ముఖ్యం. ఆ తర్వాత విజయం వచ్చిందా ఓటమి వచ్చిందా అనేది మనకు అవసరం లేదు. ఎందుకంటే మనము గెలుపు ఓటమిలతోటి కాదు, మనం ఒక విషయానికి ప్రయత్నం చేశామనేది ముఖ్య విషయం. ప్రయత్నం చేశాం, గెలవలేదు, గెలిచాం. గెలిస్తే నమ్మిన వాళ్ళకు మంచి చేయడంలో ముందుంటే నెక్స్ట్ టైం కూడా మళ్ళీ మనకే విజయం వరించవచ్చు. ఒకవేళ ఓటమి చవిచూసామనుకో, ఎందువల్ల ఓటమి వచ్చింది, అసలు ఏంటి ఈ ఓటమికి కారణం ఏంటి అనేది ముందు తెలుసుకోవాలి. ఎందుకంటే పాండవులే 12 ఏళ్ళు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేసినారు. మరి అంతటి సమర యోధులకే అలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు మనం మామూలు మనుషులం, మన బాధ్యత ఏంటి? పోటీ చేశాం, ప్రయత్నం చేశాం, ప్రయత్నంలో ఓడిపోయాం. అంటే ఓడిపోవటం అంటే ప్రయత్నం చేయకుండా ఓడిపోతే దానికి ఒక అర్థం ఉండదు. కానీ మనం ప్రయత్నం చేశాం గట్టిగా, కాబట్టి గెలిచినట్టే. అయితే ఈ గెలుపుకు కొంత అకారణాలు ఏర్పడి ఉంటాయి. వాటిని సరి చేసుకుంటే నెక్స్ట్ టైం కంపల్సరీ విజయాన్ని సాధిస్తాం. ఎందుకంటే మొదటిసారే ఏ ఒక్కరూ విజయం సాధించలేరు. ఎవరికో ఒకరికి ఎక్కడో ఒకటి మొదటిసారే మొదటి ప్రయత్నంలోనే విజయం దక్కుతుంది. ఎందుకంటే మనకు అనుభవం తోడైతేనే మనం ఎందులోనైనా విజయం సాధించగలం. ఈసారి ఓడిపోయామంటే మనకు ఒక అనుభవం తెలిసింది, ఎలా ఓడిపోయాము, అసలు ఏంటి కారణాలు అనే కొన్ని అనుభవాలు అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఓడిన వారైనా గెలిచిన వారైనా, గెలిచిన వారికి కంగ్రాచులేషన్స్. ఓడిపోయామని నిరుత్సాహపడకూడదు. మనకు అది ఒక అనుభవంగా తీసుకొని మళ్ళీ ముందడుగు వేయాలి. ఇదే ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకోవాలి. పవన్ కళ్యాణ్ ఒక పవర్ స్టార్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఇంకా ఒక స్క్రీన్ మీద తన ఫోటో కనబడితే చాలు అభిమానులు ఉర్రెత్తిపోతారు. అలాంటి వ్యక్తే తను పార్టీ స్థాపించి 10 సంవత్సరాలు నిర్విమానంగా పోరాటం చేస్తే అతనికి విజయం దక్కింది. అతనికి తొలిసారే విజయం అందలేదు. అతను ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు అపజయాలను ఒక్కొక్క మెట్టుగా ఏర్పరచుకొని ఈనాడు డిప్యూటీ సీఎంగా పదవిలో ఉండి ప్రజలకు అనుకున్న విధంగా అనుకున్నట్లుగా ఉదయం సమస్య వస్తే మధ్యాహ్నానికల్లా ఆ సమస్యకు పరిష్కారం వెతుకుతున్నాడు. 10 సంవత్సరాలు పదవి కోసం కాదు, ప్రజల కోసం, గెలుపు కోసం కాదు, ధర్మం కోసం పోరాటం చేసి చేసి పోరాటంలో తాను నేర్చుకున్నది ఏంటంటే, మనం ఎంతగా పోరాటం చేసి రాటుదేల్తామో అంతటి కంటే గొప్ప విజయాన్ని అందుకుంటాం అనేది పవన్ కళ్యాణ్ నిరూపించాడు. ప్రతిపక్ష పార్టీగా ఉంటూ సమస్యలను ఎదిరిస్తూ, సమస్య జరిగిన దగ్గరికి వెళ్ళి తన వంతు సాయం చేస్తూ, ప్రతి సమస్యకు అండగా నిలుస్తూ తాను 10 సంవత్సరాలు ఒక పార్టీని స్థాపించి తన సొంత ఖర్చులతో నిలబడి ఈరోజు డిప్యూటీ సీఎంగా ఉన్నాడంటే తన కృషి, తన కష్టం, తాను నమ్ముకున్న ప్రజలు తనను గెలిపించారు. ఎవరు నిరుత్సాహపడకండి. గెలిచిన అభ్యర్థులుగా ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓటేసినారు. మీరు కంపల్సరీ ప్రజల యొక్క నమ్మకాన్ని వమ్ము చేయొద్దు. కొన్ని కొన్ని చోట్ల అయితే అసలు స్వతంత్ర అభ్యర్థులే గెలిచారు. ఎందుకు గెలిచారు అంటే అక్కడ వాళ్ళు చేసిన పనులు, వాళ్ళు ప్రజలతో మమేకమై ప్రజలతో కలిసిమెలిసి ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ, ప్రతి ఒక్కరి సమస్యను తీరుస్తూ, జనాలకు అందుబాటులో ఉంటూ వారు ఉన్నందువల్ల ప్రత్యర్థి అంటే స్వతంత్రంగా పోటీ చేసిన కూడా వాళ్ళకు ఘన విజయాన్ని అందించారు. ఎందుకంటే కారణం అక్కడ నమ్మకం. మనం పిలిస్తే పలుకుతాడు ఈ నాయకుడు అనే ఉద్దేశాన్ని ప్రజల్లో బలంగా నిర్మించారు ఆ నాయకులు. కాబట్టి కొన్ని కొన్ని గ్రామాల్లో ఎక్కువగా స్వతంత్ర అభ్యర్థులు మంచి మెజారిటీతో గెలిచారు. ప్రజలతో మమేకమై, ప్రజలతో కలిసి, ప్రజలకు సమస్యలను తీరుస్తూ ప్రజలతో ఉంటే కంపల్సరీ విజయం మనదే అవుతుంది. నేను చెప్పదలిచింది ఏంటంటే, ఓడినా నిరుత్సాహపడకుండా ప్రజలతో కలిసి ప్రజలకు కావలసిన సమస్యలను తీరుస్తూ ప్రజలతో మమేకమైతే మళ్ళీ మనము విజయం పొందొచ్చు. గెలిచిన వారికి కూడా ఒక ముఖ్య విషయం ఏంటంటే, ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓటేశారు. మీరు కంపల్సరీ ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారి యొక్క సమస్యలను ఇప్పుడు ఎలాగైతే ప్రచారంలో ఇల్లు ఇల్లు తిరిగి మాకు ఓటేయండి, మేము మీ యొక్క సమస్యలను తీరుస్తామని ఎలాగైతే చెప్పారో, గెలిచిన తర్వాత కూడా మీరు ప్రతి ఇంటికి మీ ఇంట్లో ఏం సమస్య ఉంది, గవర్నమెంట్ నుంచి మీకు ఏమి అర్హత ఉంటే ఏమి రాలేదు, మీ అర్హతకు ఏ గవర్నమెంట్ నుంచి ఎలాంటి పథకం రాలేదు, మీకు ఏ సమస్య ఉంది అని అడిగి తెలుసుకోండి. తెలుసుకొని వాళ్ళకు కరెక్ట్ అయిన న్యాయం చేయండి. అప్పుడు కంపల్సరీ మరొకసారి విజయాన్ని మీరు అడగక ముందుకే విజయాన్ని మీకు అందించి చూపిస్తారు ఈ ఓటర్ మహాశయులు. ఓటర్ మహాశయుల ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్యలను కనుక్కొని, నిజంగా వీళ్ళకి ఇది అవసరం ఉంది, వీళ్ళు నిజంగా అట్టడుగు స్థాయిలో ఉన్నారు, వీళ్ళకి ఈ అవసరాన్ని కంపల్సరీ ఉంది అని తెలుసుకొని వారికి ఆ సాయం అందించండి. మీరు వారి గుండెల్లో ఎప్పుడు కొలువై ఉంటారు. సమస్య ఉన్న దగ్గర కంపల్సరీ న్యాయం చేయించండి గెలిచిన వ్యక్తులు. అదే మీకు కొండంత బలం, అదే మీకు కోట్ల ఆస్తి. గెలిచిన వ్యక్తులకు నేను తెలియజేసే ముఖ్య విషయం ఇదే. లాస్ట్ ఫైనల్గా ఒక మాట, ప్రజలు తలుచుకుంటే ఏమైనా ఏదైనా చేయగలరు. వ్యక్తిత్వం ఎలా ఉందని కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. కాబట్టి మీ వ్యక్తిత్వాన్ని మించిన ఆస్తి ఏదీ లేదు. కాబట్టి మీ వ్యక్తిత్వాన్ని పోగొట్టుకోకుండా మీరు ఈ ఓటర్ మహాశయులకు అనుదినం వాళ్ళకు అందుబాటులో ఉంటూ వారి యొక్క సమస్యలను తీరుస్తూ ఉంటే మీరు నిత్య నాయకుడు. అంటే ఎప్పుడు మీరే ఆ ఊరికి కానీ, ఆ గ్రామ పంచాయతీ కానీ, ఆ మండలాన్ని కానీ మీరే పదవిని ప్రతిసారి మీరే అవరోధిస్తారు. కాబట్టి గెలిచిన వ్యక్తి ఈ యొక్క ఓటర్ మహాశయులను ఎప్పుడూ మర్చిపోకూడదు. వారి యొక్క సమస్యలను తీరుస్తూ గ్రామంలో అందుబాటులో ఉంటూ మీ యొక్క సేవను వాళ్ళకు కంపల్సరీ అందించాలని కోరుకుంటూ ఈ యొక్క నా మనవి ముగిస్తున్నాను. జై హింద్.